హాయ్, హలో, నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. సో ఈ రోజు జరుగుతున్న ట్రెండింగ్ టాపిక్లో చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి రేపు ధర్నాకి రోజు వెళ్ళినట్లు కూడా తెలుస్తోంది. సో ఎవరైతే ఈ 25 మంది ఎంపీలు, అదేవిధంగా 175 మంది ఎమ్మెల్యేలు, ఓడిన వారు, గెలిచిన వారు, అదేవిధంగా మిగిలిన ఎమ్మెల్సీలు, ఇక ఆ తర్వాత మిగిలిన రాజ్యసభలో ఉన్న 11 మంది ఎంపీలు అందరినీ కూడా తీసుకొని ఇటు ఢిల్లీకి అయితే వెళ్ళటం ఈ రోజు జరిగింది. సో ఈ రోజు ప్లాన్ ప్రిపేర్గా అయితే అందరూ ఉన్నారు. సో నిన్న అమిత్ షాతో విజయసాయి రెడ్డి కూడా భేటీ అయిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. సో విజయసాయి రెడ్డితో భేటీ అయిన తర్వాత విజయసాయి రెడ్డి కొన్ని అంశాలను అయితే ఇక్కడ అమిత్ షాతో చర్చించినట్లు కూడా తెలుస్తోంది. సో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు కాబట్టి నిన్న విజయసాయి రెడ్డి కూడా అపాయింట్మెంట్ ఖచ్చితంగా ఇవ్వండి అంటూ కూడా అమిత్ షాను కూడా కలిసినట్లు కూడా తెలుస్తోంది. సో ఒక రకంగా ఏ పార్టీలు సపోర్ట్ ఇస్తాయి అనుకున్నట్లయితే ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి రెండు కూడా జాతీయ హోదాలో ఉన్న పార్టీలు. సో ఇండియా కూటమిలో కొన్ని పార్టీలు ఉండి, ఎన్డీఏ కూటమిలో కొన్ని పార్టీలు ఉండి, ఎన్డీఏ కూటమిలో భాగంగానే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ, జనసేన అని రెండు కూడా కలిపి ఉన్నాయి. సో మిగిలిన ఎన్డీఏ కూటమిలో కూడా కొన్ని పార్టీలు కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఇస్తాయని అనుకున్నారు. సో రేపు కానీ ఎవరెవరు వస్తారు, ఎవరెవరు సపోర్ట్ ఇస్తారు అనేది కానీ రేపు ఉదయం ఫుల్ క్లారిటీ రాదు. ఇదంతా పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ దీక్ష చేయటం వల్ల, ధర్మనా చేయటం వల్ల, ఆ ఫోటో గ్యాలరీ ఏర్పాటు చేయటం వల్ల ఇంత ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న దారుణ హత్యల గురించి, మరణ హోమాల గురించి కూడా అక్కడ చెప్పటం వల్ల చంద్రబాబుకి లాభమా, ఇటు జగన్మోహన్ రెడ్డికి లాభమా, లేదంటే చంద్రబాబుకి నష్టమా, జగన్మోహన్ రెడ్డికి నష్టమా? ఇదిలో కూడా అనాలిసిస్ చేసుకుంటే దాదాపు కూడా చంద్రబాబు నాయుడికి ఒక రకంగా నష్టంగా కనిపిస్తుంది. ఎందుకు అంటే ఒకానొక టైంలో కూడా చంద్రబాబు గవర్నమెంట్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి 2 సార్లు ఇటు బెంగళూరు పర్యటనకు వెళ్ళారు. బెంగళూరు పర్యటన చూసుకున్న నేపథ్యంలో ఇక్కడ వినుకొండలో జరిగిన హత్య గురించి హుటాహుటిన బెంగళూరు రెండోసారి లేని పర్యటన కూడా ముగించుకొని అకస్మాత్తుగా అయితే వచ్చేసేసి ఇదంతా కూడా చేశారు. అసెంబ్లీకి కూడా రారు అనుకున్నారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చారు. ఇదంతా వేరే మ్యాటర్. సో అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న యొక్క మరణ హోమాల గురించి, ఆత్మహత్యల గురించి కూడా అక్కడ ఢిల్లీ వేదికగా అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బట్టబయలు చేసి అందరికి కూడా దేశం మొత్తం వినిపించాలని అయితే ఆయన అనుకున్నారు. సో ఇదే నేపథ్యంలోనే రేపు ఖచ్చితంగా చేస్తారు అనేది కూడా అనుకుని చేస్తారనేది కూడా తెలుస్తా ఉంది. సో చూద్దాం మరి ఇక చంద్రబాబు కూడా దాదాపు కూడా ఈ యొక్క ఢిల్లీ పర్యటన అంటే దాదాపు కూడా 40 రోజులు, దాదాపు నియర్ బై 50 రోజులు పరిపాలన మొత్తం మీద కూడా కొంత ఎఫెక్ట్ పడే అవకాశాలు కూడా కనిపిస్తాయి. అంటే వచ్చిన కొన్ని రోజుల్లోనే అటు ఈ రకమైన తీవ్ర విమర్శలు చేయడం అనేది కూడా జగన్మోహన్ రెడ్డి అటు ఢిల్లీ స్థాయిలో కూడా ఈ యొక్క ధర్నాని జంతర్ మంతర్లో పెట్టడం అనేది కూడా ఒక రకంగా చూసుకున్నట్లయితే ఆ దేశం మొత్తం కూడా అంటే వచ్చిన పరిపాలన వచ్చిన కొద్ది రోజుల్లోనే ఇంత వ్యతిరేకత రావడం అనేది కూడా దేశం మొత్తం ఒక హల్చల్ టాపిక్ గా మారబోతుంది రేపు. సో అదేవిధంగా మారబోతుందో కూడా చూడాలి. సేమ్ అదేవిధంగా ఇక రెండో టాపిక్ చూసుకున్నట్లయితే ఇటు అమిత్ షా, రాష్ట్రపతి, అదేవిధంగా మోదీ ముగ్గురు కూడా ఎవరు అపాయింట్మెంట్ ఇస్తారు, ఒకవేళ ఇస్తారా ఎవరా అనేది కానీ పక్కన పెడితే, ఒకవేళ ఇస్తే ఒకవేళ ఇటు జగన్మోహన్ రెడ్డికి ప్లస్ అయి పాయింట్ ఉంది. ఒకవేళ ఇవ్వకపోతే చూసారా ఇదంతా కూడా నార్మల్గా వెళ్ళి ఢిల్లీలో ఇక్కడ ఏం చేయలేక ఢిల్లీలో వెళ్ళి నార్మల్గా చెప్పి బయటకు వచ్చేసారు. అక్కడ నార్మల్గా ధర్నా చేసి జంతర్ మంతర్లో ఏమీ చేయలేకుండా వచ్చేసారు అని ఇక్కడున్న వాళ్ళు అనుకుంటారు. సో ఇదంతా కాకుండా ఒకవేళ అపాయింట్మెంట్ ఇస్తే సరే మేము సర్ది చెప్తాము, మేము చెప్తాము, మేము ఒక ఎలా చేయాలనేది కూడా మేము చెప్తామని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో టోటల్గా చూసుకున్నట్లయితే అపాయింట్మెంట్ ఇవ్వకపోతే జగన్ చంద్రబాబుకి ప్లస్ పాయింట్, ఇస్తే జగన్కి ప్లస్ పాయింట్ సో అయ్యేటట్లు కూడా కనిపిస్తూ ఉంది. సో ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న యొక్క మరణ హోమాల గురించి, హత్యల గురించి, దారుణ కాండాల గురించి, ఊర్లో వెళ్ళిపోయి వదిలేసి వెళ్ళిపోయిన వైసీపీ నేతల గురించి, వైసీపీ నేతల ప్రత్యేకంగా వైసీపీ నేతల మీద జరిగిన దాడులన్నింటి గురించి కూడా అటు ఢిల్లీలో చెప్పడం అనేది కూడా ఇటు ఆంధ్ర రాష్ట్రం యొక్క పరువుకి కొంత భంగం కలిగించే విషయంగా చెప్పవచ్చు. సో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కొద్ది రోజుల్లో ఇంత వ్యతిరేకత మూట కట్టుకున్నారంటూ దేశం మొత్తం కూడా తెలియడం అనేది కూడా ఒక వింతగా చెప్పుకోవచ్చు. సో చూద్దాం ఇక మరి రేపు ఏమవుతుందో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.